చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమంలో ఎంతో స్ఫూర్తిదాయకమని BRS party incharge Vanteru Pratap Reddy తెలిపారు. siddipet జిల్లాలోని కుకునూరుపల్లి రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అలాగే గజ్వేల్ పట్టణంలోని కోట మైసమ్మ వద్ద చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ మహిళా శక్తికి బహుజన ధీరత్వానికి ఐలమ్మ ప్రతీకగా నిలిచారని తెలిపారు.
వనిత చాకలి ఐలమ్మ. మరి ఉమ్మడి రాష్ట్రంలో ఏ రోజు కూడా సాకలి ఐలమ్మని కానీ, ఉద్యమకారులను కానీ, రజాకారుల టైంలో పోరాటం చేసినటువంటి యోధుల్ని కూడా ఎవ్వరు కూడా జ్ఞాపకార్థం చేసినటువంటి సందర్భాలు లేకుండే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే ఒక ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు మరి సాకలి ఐలమ్మ ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా జయంతి వేడుకల్ని బ్రహ్మాండంగా అధికారికంగా జరుపుకోవాలని చెప్పి ఉత్తర్వులు ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ఉండే రజక సోదరులందరినీ కూడా, అక్కల్ని చెల్లెలందరినీ కూడా గౌరవించినటువంటి నాయకుడు. మరి అట్లాంటి స్ఫూర్తి ప్రతి ఒక్కరికి రావాలి. పోరాడితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పోరాడితే భూస్వాములు పారిపోయింది, పోరాడితే రజాకారులు పారిపోయింది. అందుకు ఇవాళ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఒక పోరాట పటిమ అనేది ఉండాలి. అభివృద్ధి చేయడంలో కానీ, పేదలకు ఆదుకోవడంలో కానీ, సంక్షేమం చేయడంలో కానీ, మరి పేదవాళ్లకు అండగా ఉండి సమాజంలో ఏదైనా ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఎదిరించినప్పుడు సాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని పోరాటం చేయాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. ఎందుకంటే ఒక పేరు రావాలంటే అందరికీ రాదు. ఒక ఈ గజ్వేల్ నియోజకవర్గంలో దాదాపు ఒక 50,000 మంది ఉంటారు. ఒక పేరు చెప్పంగానే ఆ పేరు ఐడెంటిఫై అవుతుందంటే ఆ దాని వెనకాల వాళ్ళు పడ్డ శ్రమ, వాళ్ళు పడ్డ కష్టం, వాళ్ళు పడ్డ వృత్తి ఉంటుంది. ఇలా మన శ్రీధర్ గజ్వేల్ నియోజకవర్గంలో కానీ, మెదక్ జిల్లాలో కానీ, మరి రాష్ట్రంలో కానీ శ్రీధర్ పేరు కూడా వినువస్తుంది అంటే రజకుల కోసం పోరాటం చేసి రజకులకి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూనే ఉన్నాడు. మరి సాకలి ఐలమ్మ కుటుంబాన్ని కూడా మరి గౌరవ కేసీఆర్ గారు మరి ఆ రోజు గౌరవించి వాళ్ళని కూడా, వాళ్ళ కుటుంబాన్ని కూడా ఐడెంటిఫై చేసి మరి రాష్ట్రంలో పరిచయం చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. అంతకు ముందుకు యాక్చువల్గా చరిత్ర తెలియనటువంటి వాళ్ళు సాకలి ఐలమ్మ గురించి ఎవరికి తెలియకుండే. మరి తెలంగాణ రాష్ట్రం స్ఫూర్తితోనే అధికారికంగా లాంఛనాలు ఏర్పాటు చేయడంతోనే ఇలా రాష్ట్రంలో అన్ని గ్రామాలలో కూడా సాకలి ఐలమ్మ విగ్రహాలు వెలుస్తున్నాయంటే దానికి స్ఫూర్తి.